Hi viewers, welcome to Telugu Wallet. ఆ హీరోయిన్ ఈ హీరోతో ఎఫైర్ పెట్టుకుంది, లేదా ఆ హీరోనే ఈ హీరోయిన్తో రిలేషన్లో ఉంది. ఈ వార్తలన్నీ నిత్యం ఫిల్మ్ సర్కిల్లో తెగ చక్కర్లు కొడుతూనే ఉంటాయి. అయితే సినిమాలతో కంటే ఇలాంటి ఎఫైర్స్ వార్తలతోనే మంచి పాపులారిటీ తెచ్చుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే కొంతమంది ఇద్దరు ముగ్గురుతో ఎఫైర్స్ నడుపుతూ ఉంటారు. ఇక విడాకుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇప్పటికే చాలా మంది హీరోయిన్స్ ఎఫైర్స్ ఎక్కువగా వార్తల్లో నిలిచారు. ఇక ఈ హీరోయిన్ ఏకంగా తన బెస్ట్ ఫ్రెండ్ భర్తతోనే ఎఫైర్ పెట్టుకుంది. అంతేకాకుండా ఇద్దరు ముగ్గురు హీరోలతో కూడా ఆమె ఎఫైర్స్ నడిపినట్లుగా తెలుస్తుంది. అలాగే ఓ క్రికెటర్ తోనూ వ్యవహారం నడిపిందట. ఎందుకు ఆమె ఎవరో తెలుసా? సినీ ఇండస్ట్రీలో ఈ ముద్దుగమ్మ ఓ హాట్ టాపిక్ గా మారిపోయింది. సినిమాలతో కంటే ఆమె ఎఫైర్స్ తోనే ఎక్కువగా వార్తల్లో నిలుస్తూ వస్తుంది. ఇక ఓ క్రికెటర్ తో డేటింగ్ చేసింది అని, అలాగే పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయిందని, అంతేకాకుండా బెస్ట్ ఫ్రెండ్ భర్తతోనే ఎఫైర్ నడిపిందంటూ చాలా వార్తలే వస్తున్నాయి. ఇంతకా ఆమె ఎవరంటే ఇండస్ట్రీలో ఎఫైర్స్ చాలా కామన్ అయిపోయాయి. ముఖ్యంగా బాలీవుడ్ లో హీరో హీరోయిన్స్ మధ్య ఎఫైర్స్ అయితే ఎక్కువగా నిలుస్తూ ఉంటాయి, ఈవెన్ వినిపిస్తూ ఉంటాయి కూడా. ఇక ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న హీరోయిన్ కూడా బాలీవుడ్ బ్యూటీనే. ఆమె పేరు Amrita Arora. Bollywood hot beauty Malaika Arora సోదరి చిన్నదే. ఇక ఈ ముద్దుగుమ్మ మోడల్, టీవీ ప్రెజెంటర్, హీరోయిన్ విజేతగా కూడా నిలిచింది. అయితే బాలీవుడ్ సినిమాలు సిరీస్ చేస్తూ ప్రేక్షకులను అలరిస్తూ వస్తుంది. 2015 వరకు అమృత ఇండస్ట్రీలో యాక్టివ్గా ఉండేదట. 2004లో amrita arora పాకిస్తానీ సంతతికి చెందిన ఇంగ్లాండ్ క్రికెటర్ ఉస్మాన్ అఫ్జల్తో రిలేషన్ నడిపింది. అప్పట్లో వీరి ప్రేమ వ్యవహారం చాలా హాట్ టాపిక్గా మారిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఉస్మాన్తో ప్రేమలో ఉన్నట్టు అమృత ఓ ఇంటర్వ్యూలో ఓపెన్ కూడా అయింది. ఆ తర్వాత అతనితో విడిపోయింది. అండ్ ఆ తర్వాత షకీల్ లడక్ను పెళ్లి చేసుకుంది. అంతకు ముందే అతనికి పెళ్లి కూడా అయిపోయింది. ఇక షకీల్ లడక్ మొదటి భార్య అమృతకు బెస్ట్ ఫ్రెండ్. ఆమె పేరు నిషా. ఇలా ఫ్రెండ్ భర్తతోనే లవ్ అఫైర్ పెట్టుకుంది. అంతేకాకుండా పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ కూడా అయిందట. ఇక ఇప్పుడు షకీలా లడక్తో కలిసి ఉంటుంది కాబట్టి ఈ జంటకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.